సమర్థవంతంగా తీర్చిదిద్దే పరిస్థితికి వచ్చారు. నేను IT minister, అక్కడనే డిజాస్టర్ మినిస్టర్ కానీ, ఇంకొక రోజునైతే పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం గారు అక్కడే కూర్చొని అందరం కూడా సమీక్షలు చేశాం. సమీక్షలు చేసి మీరు ఒక ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయగలిగాం. భవిష్యత్తులో కూడా నేను ఒకటే మీకు అందరికీ హామీ ఇస్తున్నా, సుపరిపాలన ద్వారా టెక్నాలజీ అనుసంధానం చేసుకుని సరైన సమయంలో సరైన నిర్ణయం చేసి మీ అందరికీ ఎప్పటికప్పుడు మెరుగైన పాలన, మెరుగైన సూచనలు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నటి వరకు తుఫాను వచ్చింది, నిన్ననే చాలా దగ్గర నీళ్ళన్నీ తీసాం, అక్కడి నుంచి ఎన్యూమరేషన్ స్టార్ట్ చేశాం. నిన్న సాయంత్రమే ప్రిలిమినరీ రిపోర్ట్ కింద ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగిందని కేంద్రాన్ని శాంక్షన్ చేయమని ఢిల్లీకి రిపోర్ట్ పంపించాం. మళ్ళీ నాకు గుర్తొచ్చింది, మీరు నిన్నటి వరకు బిజీగా ఉన్నా మళ్ళీ మొదటి తారీఖు వచ్చింది, పేదల సేవలో మీ ముందుకు రావాలని ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చాను. మీరు ఒక్కసారి చూస్తే నేను ఏ కార్యక్రమాన్నైనా వాయిదా వేస్తున్నాను కానీ మొదలు తారీఖున పేదలకు పింఛన్లు ఇచ్చే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో నేను వాయిదా వేయడం లేదు, వేసే పరిస్థితి లేదు. దానికి కారణం మీరు చూసినప్పుడు వయోవృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, చేనేతలు, గీత కార్మికులు, ఈ విధంగా ఇరవై ఎనిమిది రకాల వ్యక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈరోజు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛన్లు ఇస్తున్నాం. ఇంకో పక్క ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం. కిడ్నీ పేషెంట్లు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఇంకో పక్క మంచానికే పరిమితమై కనీసం నడవలేని పరిస్థితి ఉంటే, ఒక అటెండెంట్ ఉంటే తప్ప జరగని పరిస్థితులు ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకే ప్రోగ్రాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు పింఛన్ల కింద ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం. ఇది దేశంలోనే ఒక రికార్డు, డీబీటీ ప్రోగ్రాంలో అతిపెద్ద ప్రోగ్రాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో మీరు ఒకసారి చూస్తే యాభై తొమ్మిది శాతం అంటే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఒక కోటి రూపాయలు మా ఆడబిడ్డలకే ఇచ్చామంటే అది నేను ఆనందపడుతున్నా. అన్ని రకాల ఆడబిడ్డలకు ఎక్కువ ఇచ్చిన ప్రభుత్వం, ఎక్కువ ఆదరించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల మంది జనాభా ఉంటే అందులో పదమూడు శాతానికి పింఛన్లు ఇస్తున్నాం. అరవై మూడు వే అరవై మూడు లక్షల ముప్పై ఐదు వేల నూట నలభై ఏడు మందికి నెలకు రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇస్తున్నాం. నేను అడుగుతున్నా, ఎప్పుడైనా జీవితంలో మీరు చూశారా, ఆలోచించారా ఇంత పెద్ద సహా పెద్ద ఎత్తున సహాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. డబ్బులు లెక్క పెట్టుకోం, పేదల సంక్షేమే పరమావధిగా మీకు న్యాయం చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ సత్యసాయి జిల్లాలో నూట పదహారు కోట్లు ఖర్చు పెడుతున్నాం. రెండు లక్షల అరవై నాలుగు వేల మందికి ప్రతి నెల ఈ పింఛన్లు మీకు అందజేస్తున్నాం. ఒక కదిరి సత్యప్రసాద్ గారు, కంది కందికుంట ప్రసాద్ గారు ఉండే ఈ నియోజకవర్గంలో నలభై మూడు వేల మందికి పంతొమ్మిది కోట్ల రూపాయలు, తలుపుల మండలంలో ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు మందికి మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలు, పెద్దన్నవారిపల్లిలో ఏడు వందల యాభై ఆరు మందికి ముప్పై మూడు లక్షలు ప్రతి నెల ఇచ్చే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు వృద్ధాప్యంతో పింఛన్దారు చనిపోతే భార్యకు పింఛనిచ్చేవాళ్ళు కాదు. అదే నెల నుంచి ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నాను. ఈ నెలలో మీరు చూస్తే ఎనిమిది వేల నూట యాభై ఒక్క మంది చనిపోతే మూడు లక్ష మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు పింఛన్లు ఇస్తున్నాం. రెండు నెలలుగా పింఛన్లు తీసుకోకపోతే ఒక లక్ష యాభై ఐదు వేల మూడు వందల తొంభై ఎనిమిది మందికి నూట ఇరవై ఏడు కోట్లు ఇస్తున్నాం. మూడు నెలలుగా పింఛన్లు తీసుకోకపోతే పదమూడు వేల ఇరవై ఆరు మందికి పదహారు కోట్ల రూపాయలు పింఛన్లు రిలీజ్ చేసే పరిస్థితికి వచ్చాం.
ఈరోజు మీరు చూడండి, నేను చెప్పిన పనులన్నీ చేస్తున్నా. ఒక పక్క పింఛన్లు ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండోది, నిన్నే మా ఆడబిడ్డలు ఏ మీటింగ్ పైనా పెద్ద ఎత్తున వస్తున్నారు. నిన్నే ఏదైతే మీ అందరికీ స్త్రీ శక్తి కింద ఉచిత ప్రయాణ సౌకర్యం ఆర్టీసీలో ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అవునా కాదా అని మా ఆడబిడ్డలు అడుగుతున్నా. ఇప్పుడే నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆవిడతో మాట్లాడితే ఒక చిన్న టీ స్టాల్ పెట్టుకొని టీ అమ్ముకుంటూ ఇద్దరు పిల్లలుంటే ఆడబిడ్డలుంటే పెళ్ళళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు. అంత మునుపు పోవాలంటే డబ్బులు కావాలి కాబట్టి వెనకడుగేసేది. ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు. నెలకొక్కసారి ఇద్దరు కూతుర్లు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి ఒకటి రెండు రోజులు అక్కడ చూసుకొని తిరిగి వస్తా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి వరం. ఒకప్పుడు నేనే దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను. ఈరోజు దీపం రెండు కింద ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తాన్నాం. ఇరవై వేల రూపాయలు ఇస్తానని కేంద్రం ఇచ్చే ఆరు వేలు కాకుండా పద్నాలుగు వేలు ఇస్తున్నాం. ఒకప్పుడు మీకు వచ్చేది ఏడు వేలు వస్తే దానికి ఏడు వేలు కలిపి డబల్ చేసి ఈరోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ఇంకో పక్క ఒకప్పుడు సాగునీటి పైన ఒక్క రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ఈరోజు రాయలసీమ, మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను రాయలసీమలో చాలా సమస్యలు చూశాను. రాయలసీమ ఎవ్వరూ బాగు చేయలేరు, ఇది రాళ్లసీమగా మారిపోతుంది, కరువు సీమగా మారిపోతుందని ఆశలు వదిలిపెట్టిన పరిస్థితి. నేను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వస్తే మీరందరూ బాధపడ్డారు. మేము వేరుశనగ పంటేస్తున్నాం, పదేళ్ళు వేస్తే రెండేళ్లు కూడా రావడం లేదు, ఎనిమిదేళ్లు ఎండిపోతా ఉంది. కాబట్టి మీరు మాకు కనీసం పెట్టుబడి కోసం ఇన్పుట్ సబ్సిడీ ఇమ్మంటే ఇన్పుట్ సబ్సిడీ ప్రవేశపెట్టా. ఆ రోజుల్లో మీరు చూస్తే కరువు వస్తే నీళ్లు లేకపోతే పశువుల్ని ఇంటి దగ్గర పెట్టుకోలేక ఆ రోజుల్లోనే క్యాంపులు పెట్టి పశువులకు కూడా నీళ్లు ఆ చెరువు దగ్గర ఇచ్చి గడ్డి కావాలంటే రాయలసీమ నుంచి గడ్డి, ఆంధ్ర నుంచి గడ్డి తీసుకొచ్చి పశువుల్ని కాపాడి మళ్ళీ మీకు పంపించాం. ఒకప్పుడు నేను వస్తామంటే చూసేవాడిని, రాయల అనంతపురం మొత్తం ఒక్క చెట్టు కనపడేది కాదు, పంట కూడా కనపడేది కాదు, చెరువులో నీళ్లుండేటే కాదు. ఈరోజు నేను చూస్తే నా ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి చెరువు కళకళలాడుతా ఉంది. ఆంధ్రాలో ఇరవై నాలుగు మీటర్ల లోతు నీళ్లుంటే ఈ రాయలసీమలో అనంతపూర్ జిల్లా సత్యసాయి అనంతపూర్లో పది మీటర్లకు తగ్గింది. నేను దాంతో తృప్తి పడలేదు. రేపు రాబోయే రోజుల్లో మూడు మీటర్లకు తీసుకొస్తాం. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఆ రోజు పంట కుంటలు మాట్లాడాను, ఫామ్ పాండ్స్ గురించి మాట్లాడాను, అడవుల్లో కంటూర్ ట్రెంచులు కొట్టమన్నాను, చెక్ డ్యాములు చేయమన్నాం. అవన్నీ చేస్తే నన్ను అమాయకుడుగా ఎగతాళి చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు భూగర్భ జలాలు పెరిగాయి, అడవుల్లో చెట్లు రావడం మొదలుపెట్టాయి. ఈరోజు నేను ఎన్నోసార్లు చెప్పాను, రాయలసీమ రాళ్లసీమ కాదు, కానివ్వం, రాయలసీమని రత్నాల సీమ చేస్తానని ఆ రోజే చెప్పాను. ఆ పట్టుదలతో ముందుకు పోయాం. ఒక పక్క సూపర్ సిక్స్, ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. ఇంకో పక్క సాగునీరు, ఎక్కడికక్కడ రిజర్వాయర్లు, ఇంకో పక్క భూగర్భ జలాలు పెంచడం. మన పెద్దవాళ్ళందరూ దేవాలయాలు కట్టారు. ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఆధునిక దేవాలయాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, రాయలసీమకు నీళ్లివ్వచ్చని మొట్టమొదటిసారిగా ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ ఆలోచనను అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హంద్రీ నీవా ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తున్నాయి. అసాధ్యమనుకున్నారు, సుసాధ్యం చేశాం. పద్నాలుగు పంతొమ్మిది పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాం. అదే ఇక్కడి నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతా ఉన్న నారాయలసీమ అంటాడు. ఏం రాయలసీమ నాకు అర్థం కాదు. నేను కూడా రాయలసీమలో పుట్టా, ఎన్టీఆర్ కూడా ఇక్కడే ఎమ్మెల్యే అయ్యాడు. నిజమైన నాయకులం ఇక్కడ ఈ ప్రాంతం కోసం పనిచేసి కడాన పులివెందులకు నీళ్లు ఇవ్వలేకపోతే, ఇప్పుడే ప్రసాద్ గారు చెప్పినట్టు మొన్న మనం వచ్చిన తర్వాత పులివెందులకు నీళ్లు ఇచ్చాం.
ఇక్కడ గొడ్డలి, పులివెందల్లో రక్తపాతం. ఇక్కడ ఇక్కడ అందరి నీవా పులివెందులకు నీళ్ళిచ్చే పరిస్థితి. అప్పుడే మా తమ్ముళ్ళు యురేనియా కం ఉరేసుకుని, ఎక్కడ ఇది పులివెందుల. ఓకే తమ్ముళ్ళు, నాకు అర్థమైంది. దాని మీద చాలా పోరాటాలు చేశాం. ఆ రోజు స్వాగతం పలికి దాన్ని తీసుకొచ్చి పెట్టించిన వ్యక్తులను అడగాలి మీరంతా పులివెందల్లో. ఓకే, నేను మాట్లాడతాను తమ్ముడు, తప్పకుండా మాట్లాడుతా. ఏం చేయాలి చేద్దాం. కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు యురేనియం ప్లాంట్ ఉంది. నేను మీకు తీసుకొచ్చింది గూగుల్ ప్లాంట్ తీసుకొచ్చా, ఇంకో పక్క కియా మోటార్లు తీసుకొచ్చా. వీళ్ళు తీసుకొచ్చింది యురేనియం ప్లాంట్ తీసుకొచ్చి ఆ ప్రాంతంలో అలజడి సృష్టిస్తూ వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. ఇదే వాళ్ళు చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నిన్న మొన్న మీరు చూశారు, నేను ముఖ్యమంత్రి అవుతానే, మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతానే నాలుగు వేల కోట్ల రూపాయలతో వంద రోజుల్లో హంద్రీ నీవా కాలువ వెడల్పు చేసి లైనింగ్ చేసి చివరి వరకు నీళ్లు తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాం. అనంతపూర్ జిల్లా ఒకటే హామీ ఇస్తున్నా, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తాం, ప్రతి ఒక్క చెరువు నింపుతాం, మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత.